ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము రాజులనైనను మనుషులనైనను నమ్ముకొనుట చేత ఏ లాభము లేదు, వారి వలన సహాయము దొరకదు అనేటువంటి మాటల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. రాజులు మనుషులు నమ్మకుడి అంటున్నారు. పూర్వము రాజరిక వ్యవస్థ ఉన్నటువంటి రోజులలో యుద్ధ భయం నుంచి కాపాడడానికి లేదా పెద్ద ఆపద, తుఫాను వంటివి, భూకంపాల వంటివి, ఇటువంటి పెద్ద పెద్ద ఆపదలు, కరువులు ఎన్నో వచ్చినప్పుడు ప్రజలు రాజు వైపు చూస్తారు. ఎందుకంటే ఆయన పాలకుడు, పాలించువాడు, కాపాడాలి, సంరక్షించేటువంటి వాడు. అందుకనే ఆయన్ని రాజుని చేసి ఆయనకు శిస్తు కడుతూ ఆయన మాటలకు విధేయత చూపిస్తారు, ఆయన ఆజ్ఞలకు లోబడతారు. కనుక కాపాడే బాధ్యత ఆయనది, ఆయన ఎలా అయినా తప్పిస్తాడు అనేటువంటి నమ్మకంతో ఆయన వైపు చూసేటువంటి వారు. దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, వారు నరులే, వారు రాజులైనా వారు బలవంతులు, సర్వశక్తిమంతులు కారు. ఎందుకంటే వారికి కూడా చాలా సాధ్యాసాధ్యాలు ఉంటవి. వారు కూడా ఎన్నో విషయాలలో బలహీనులే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వారు ప్రకృతిని జయించలేరు, వారు సామాన్యులే. వారు ఎదురైతున్నటువంటి పెనుముప్పులన్నిటి నుంచి కూడా కాపాడలేరు. కనుక మీ నమ్మకము దేంట్లో ఉంచి ఉన్నారు అనేటువంటి ఒక ప్రశ్న కలగక మానదు. నరులుగా భూమి మీద ఉన్నటువంటి వారంతా ఎవరిని చూసి నమ్మకం పెట్టుకున్నారు? ఆపదలో, శ్రమలో, కష్టంలో ఎవరు సహాయం చేస్తారని ఎవరి వైపు చూస్తూ ఉన్నారు? కీర్తనాకారుడు అనేక మార్లు ఇటువంటి ప్రస్తావన తీసుకొని వస్తారు. కీర్తనలలో అద్భుతంగా చెప్తారు కదా, కొండల వైపు నా కన్నులు ఎత్తుచున్నాను, సహాయం నాకు ఎక్కడి నుండి వచ్చును. నూట ఇరవై ఒకటో కీర్తనలో తెలియజేస్తున్నాడు, భూమి ఆకాశములను సృజించిన యెహోవా వల్లనే రక్షణ, భూమి ఆకాశములను సృజించిన యెహోవా వల్లనే సహాయము, భూమి ఆకాశములను సృజించినటువంటి యెహోవా వల్లనే మనకు విడుదల. కానీ నరులు ఎవరి వలన అది సాధ్యం కాదు. రెండవ మాట ఇప్పుడు ఈ వాక్య ధ్యానంలో మనం చూస్తూ ఉన్నాం, మనుషులను కూడా నమ్ముకొనకుడి, నరమాత్రులను నమ్ముకొనకుడి. ఎందుకు నరమాత్రులు మనుషుల్ని నమ్ముకోకూడదంటే, మనందరిలో మన చుట్టూ ఉన్నటువంటి వారి మీద ఎంతో భరోసా. పిల్లలకు తల్లిదండ్రుల మీద, భార్య భర్తలకు ఒకరి మీద ఒకరికి, అన్నదమ్ములకి, స్నేహితులకు, పనిచేసే చోట యజమానులకు, దాసులకు, మనకి సాధారణంగానే వారు అన్నీ చూసుకుంటారు, అన్ని విషయాల్లో సహాయం చేస్తారు. వారు ఉన్నారు కనుక మాకే భయము, ఏ చింత లేదు, అన్నీ వాళ్ళు చూసుకుంటారు అనేటువంటి ఒక ఆలోచన భావం మనలో ఉంటుంది. దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, అందరూ నరులే కదా, వారు వారి శక్తి కొలది మన కొరకు ప్రయాసపడతారు, కష్టపడతారు. కానీ రక్షణ కలుగజేయవాడు దేవుడే. మన నమ్మకము దేవునిలో ఉండాలి. ఆయన మాత్రమే ఏ స ఏ పరిస్థితుల్లో అయినా, ఏ సందర్భంలోనైనా అన్నిటి నుంచి విడుదలనిచ్చి కాపాడేటువంటి దేవుడు. నరులు మనుషులు మారిపోయేటువంటి స్వభావం కలిగినటువంటి వారు. మనుషులు ఒకరినొకరు ఎప్పుడు ప్రేమిస్తారంటే అవసరాలను బట్టి ప్రేమిస్తారు, అక్కర్లను బట్టి ప్రేమిస్తారు, స్థితిగతులను బట్టి ప్రేమిస్తారు, ధనాన్ని బట్టి ప్రేమిస్తారు, కలిగిన స్థితిని బట్టి ప్రేమిస్తారు. మనుషుల్లో మారిపోయే స్వభావం ఉంది, దేవునిలో అటువంటి స్వభావం లేదు. కనుక ఎవరిలో నమ్మకం ఉంచాలి, ఎవరిలో విశ్వాసం ఉంచాలి, ఎవరిపై ఆధారపడాలి, ఎవరి వైపు చూడాలి? దీన స్థితిలో, కష్ట స్థితిలో, ఆపద స్థితిలో ప్రభు వైపు మాత్రమే చూడడం మనం నేర్చుకోవాలి. ప్రభు వైపు చూస్తూ ఉంటే నిరాశకు లోనవం, ప్రభు వైపు చూస్తూ ఉంటే నిబ్బరం కలుగుతుంది. ప్రభు వైపు చూడడం వల్ల ధైర్యం ఏర్పడుతుంది. ప్రభు వైపు చూడడం వల్ల దినదినము లోకములో ఎదిగి వర్ధిల్లి బలపడేటువంటి లక్షణం మన హృదయాల్లో ఏర్పడుతుంది. కనుక ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము దేవునిలో మన ఆశ్రయం, దేవునిపై ఆధారం, దేవునిలో ధైర్యం ఉంచేటువంటి నడిపింపు కృప మనందరిలో కలగాలి. మన మానవులం కనుక అనేకుల వైపు చూస్తాం, కానీ మొట్టమొదట దేవుని వైపు చూడాలి. ప్రతి సమస్యలో, ప్రతి పరిస్థితిలో, ప్రతి సందర్భంలో దేవుని వైపు చూస్తూ దేవుని మీద ఆధారపడుతూ మన పనులు కొనసాగించే మనం ముందుకెళ్ళుటకు దేవుడు కృప చూపును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.